శ్రీ శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి కళలు వాటి ఫలితాలు చేపలు కళలో కనిపిస్తే శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి లక్ష్మీదేవి కళలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం గుడ్లగూబ కళలో కనిపిస్తే శుభ సంకేతం విజయం సాధిస్తారు వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం శ్రేయస్సు అడ్డంకులు తొలగిపోతాయి లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థము విజయానికి సూచికగా భావిస్తారు లక్ష్మీదేవిని పూజిస్తున్నట్టు కలలో కనిపిస్తే వ్యాపారంలో ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం భార్య కళలో కనిపిస్తే తన లాభం ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తి వస్తుందట దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణం అవుతున్నారన్నమాట కాళ్ళు చేతులు కడుగుతున్నట్టు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుకాణాల సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి పాము కలలో కనిపిస్తే భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవాలి ఒంటె కలలో కనిపిస్తే రాజభయం ఉంటుందని అర్థం మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్టు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థము పాలు నీరు తాగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఐశ్వర్యం కలుగుతుందని అర్థము కుక్క కరిచినట్లు కలలో కనిపిస్తే పరులతో కష్టాలు ప్రారంభమవుతాయట పక్షిని చూస్తే సమాజంలో మీకు గౌరవం పెరుగుతుందట నెమలి కళలో కనిపిస్తే మీకు దుఃఖం కలుగుతుందట కుంకుమ పెట్టుకున్నట్లు కళలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యం జరుగుతుందట అద్దం కలలో కనిపిస్తే మానసిక ఆందోళనకు గురవుతారట రైలు ఎక్కుతున్నట్లు కలవస్తే యాత్ర చేస్తారని భావించాలి కాలు జారి పడినట్లు కలవస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఎదుగుతారని తెలుసుకోవాలి కలలో ఆవు వస్తే భూలాభం ఉంటుంది గుర్రం ఎక్కినట్లు కలవస్తే మీకు పదోన్నతి కలుగుతుందట మీరు చనిపోయినట్లు మీకు కలవస్తే మీ సమస్యలు పోతాయట ఇంకొకరు చూసినట్లుగా కలవస్తే కీర్తి అదృష్టం వస్తాయి వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి గుర్రపు స్వారీ చేసినట్టు కలవస్తే పనిలో విజయం కాగితాలు కలలో కనిపిస్తే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసం పెన్ కలలో కనిపిస్తే ఉన్నత చదువు నిధులు డబ్బు కలలో కనిపిస్తే సంపదను పొందుతారు దీపం కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం క్షేత్రాలు కలలో కనిపిస్తే సంకేతం జలపాతం కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి గంధపు చెక్కలు కళలో కనిపిస్తే శుభ సంకేతం కలపాగా కలలో కనిపిస్తే గౌరవం పెరుగుతుంది ఇంద్రధనస్సు కలలో కనిపిస్తే ఆనందం కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన కలుగుతుంది చనిపోయిన మీ పూర్వీకులు కలలో కనిపిస్తే అది శుభకళగా పరిగణించబడుతుంది తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతం అన్నా వదిన కనిపిస్తే సంతోషకరమైన జీవితం అనుభవిస్తారట నీళ్లు కలలో కనిపిస్తే త్వరలోనే ధనప్రాప్తి కలుగుతుంది బావిలో నీరు మనం తోడుతున్నట్లు కలలో కనిపిస్తే తొందరలోనే మనకు అదృష్టం కలుగుతుందని అర్థం ఈ వీడియో మీకు నచ్చితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి మన ఛానల్ని లైక్ చేయండి